జాతి మీడియాలో కాదు, జాతీయ మీడియాలో బాబు రాకింగ్. నిన్నలా మొన్న ఐవైఆర్పై వేటుతో చంద్రబాబు ప్రభుత్వం జాతీయ స్థాయి వార్తా కథనాల్లో ప్రముఖంగా నిలిచింది. అంతకుముందు జేసీ దివాకర్ రెడ్డి వైజాగ్ ఎయిర్పోర్ట్లో క్రియేట్ చేసిన రభసతో తెలుగుదేశం పార్టీ పేరు నేషనల్ మీడియాలో మారుమోగింది. అంతకు వారం కిందట కాకినాడలో ఏపీ CM Chandrababu కాన్వాయ్ వస్తోందని అంబులెన్స్ను అరగంట పాటు ఆపడం నేషనల్ మీడియాలో అలజడిని పుట్టించింది. ఈ పరంపరలో ఏపీ CM Chandrababu Naidu కర్నూలు జిల్లా పర్యటనలో ఓటర్లకు జారీ చేసిన హెచ్చరిక అంశం జాతీయ మీడియాలో ప్రముఖమైన వ్యవహారమైంది. ఒక చోటని కాదు, జాతీయ మీడియాలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పేరు, చంద్రబాబు పేరు అనేక చోట్ల అనేక వ్యవహారాల్లో అగిపిస్తోంది. ఒక్క పాజిటివ్ వ్యవహారం లేక అన్ని నెగిటివ్ వ్యవహారాలతోనే తెలుగుదేశం పార్టీ పేరు, చంద్రబాబు పేరు national media వార్తా కథనాల్లో చోటు సంపాదించుకోవడం గమనార్హం. వాస్తవానికి జాతీయ మీడియా ఏపీలో జరుగుతున్న వ్యవహారాలపై శోధించి ఛేదించేది ఏమీ లేదు. national media కన్ను ఎప్పుడూ ఉత్తరాది మీద, ఢిల్లీ మీదే ఉంటుంది. ఢిల్లీలో ఎవరైనా తుమ్మినా దానిపై రోజంతా రాద్ధాంతం చేస్తూ ఉంటాయి ఆంగ్ల మీడియా వర్గాలు. అలా ఆ ధ్యాసలోనే బతికేసే ఆ మీడియా వర్గాలను దక్షిణాది నుంచి ఎవరైనా ఆకర్షిస్తున్నారా అంటే అది చంద్రబాబు, ఆయన పార్టీలోని వారే. బాబుగారు విదేశీ పర్యటనలకు ఖర్చు చేసిన మొత్తం, అలాగే బాబుగారు తన కాన్వాయ్లకు ప్రభుత్వ ఖర్చుతో ఏర్పాటు చేసుకుంటున్న ఇళ్ల అంశంపై నేషనల్ మీడియాలో పలు కథనాలు వచ్చాయి. ఆ రేంజ్లో ఉంది బాబుగారి వ్యవహారం. కేవలం బాబుగారే నేషనల్ మీడియాకు ఎక్కితే బాగుంటుందన్నట్టుగా కోడెల శివప్రసాదరావు లాంటి వాళ్ళు కూడా అడపాదడపా జాతీయ మీడియా వార్తల్లో నిలిచారు. తాజాగా కర్నూలు జిల్లాలో ఓటర్లను బాబు బెదిరించడం అన్నింటినీ మురిపిస్తోంది. ఏపీ సీఎం ఇలా మాట్లాడాడు, అంత మూర్ఖంగా మాట్లాడారు, ప్రభుత్వ సొమ్ముతో చేసిన పనులన్నీ తన ఇంట్లో నుంచి తెచ్చిన సొమ్ముతో చేసినట్లుగా జనసామాన్యాన్ని బెదిరించేస్తున్నాడని national media వర్గాలు ప్రముఖంగా పేర్కొంటున్నాయి. మొత్తానికి జాతి మీడియాలోనే కాదు, జాతీయ మీడియాలోనే బాబు పేరు మారుమోగుతోంది.